హాయ్ అండి, నమస్తే. Welcome to Nivetha's kitchen. ఈరోజు ఈ వీడియోలో kobbarannam ఎలా చేయాలో చూపిస్తున్నానండి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అందులోకి వాటర్ వేసి రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. మీరు కావాలంటే బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ బియ్యంతోనే చేస్తున్నాను. ఇలా బియ్యాన్ని రెండుసార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ వాటర్ వేసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ బియ్యం నానేలోపు కొబ్బరి పాలను తీసుకుందాము. ఒక మిక్సీ గిన్నెలోకి ఒక కొబ్బరికాయలోని సగం చిప్పని తీసుకొని కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలోకి వేసి మిక్సీ పట్టేసుకొని వడగట్టేసుకుంటే కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ గిన్నెను పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, ఒక చెక్క, ఒక స్టార్ పువ్వు, పావు కప్పు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియను, 3 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ వంపేసి బియ్యాన్ని వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి పాలను వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు కొబ్బరి పాలను వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలిపి మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 2 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా కుక్కర్లోనే ఆవిరంత పోయేంత వరకు వదిలేసి కుక్కర్లో ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. ఉదయం టిఫిన్లోకైనా మధ్యాహ్నం లంచ్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. నివేతాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంటని కొట్టేయండి మరి.